చేనేత రంగానికి జవసత్వాలు తీసుకుని వచ్చి పూర్వ వైభవం సంతరింపజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల చర్యలు చేపట్టిందని రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ వెల్లడించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండల పరిధిలోని ఆదివారపేట గ్రామంలో 11వ జాతీయ చేనేత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్తో కలిసి మగ్గాల యూనిట్లను పరిశీలించారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ నిర్లక్ష్యం చేయబడిన చేనేత రంగానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు జవసత్వాలు తీసుకొచ్చేందుకు మగ్గానికి 200, మరమగ్గానికి 500 యూనిట్లు విద్యుత్ రాయితీని ప్రకటించడంతో జిల్లాలో 60 లక్షల రూపాయలు దీని ద్వారా లబ్ధి చేకూరుతుందన్నారు. త్రిప్టు రుణాలు మంజూరు చేస్తూ ఆప్కో ద్వారా విక్రయాలు మరలా పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టడంతో పాటు నూలుపై సబ్సిడీ ఇస్తూ చేనేత వస్త్రాల విక్రయాలపై 5% జీఎస్టీ మినహాయింపు కల్పించడం జరిగిందన్నారు. వీటికి అదనంగా ముఖ్యమంత్రి వర్యులు చొరవతో నేతన్న నేస్తం కింద మరో 25,000 ఆర్థిక సహాయాన్ని అందించేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 16వ తేదీ చేనేత రంగ మంత్రివర్యుల సమక్షంలో మరిన్ని సమస్యల పరిష్కారానికే సమావేశం నిర్వహించి తగు నిర్ణయాలు గైకొనటం జరుగుతుందన్నారు. చేనేత కార్మికులు తమ ప్రభుత్వానికి వెన్నెముకగా నిలిచారని, వారి సంక్షేమానికి అన్ని విధాలుగా ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేక చొరవతో కృషి చేయటం జరుగుతుందన్నారు.
గట్టిగా క్లాస్ పెట్టాలండి అనాథ పిల్లల్ని దయచేసి అందరూ. అమ్మ గట్టిగా క్లాస్ పెట్టాలండి. అయిపోయిన వాళ్ళందరూ కూడా స్టేజ్ దిగాలని, స్టేజ్ వీక్ గా ఉంది. ఇది రామచంద్రపురం పార్టీ అధ్యక్షులైనటువంటి మరి ఈరోజు ఇద్దరు యువ నాయకులు, ఒక ఆయన జిల్లా, ఒక ఆయన యువ నాయకులు, వారిద్దరు కూడా కలెక్టర్ గారిని జ్యోతి ప్రదర్శన చేయవలసింది కోరుతున్నామండి. అలాగే ఆర్డీఓ గారిని కూడా జ్యోతి ప్రదర్శన, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ పోలీసు చంద్రశేఖర్ చేయవలసి కోరుతున్నాం. హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ డీడీ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం సార్.
మీరు అడ్లేకండి సార్, మీరు అడ్లేకండి.
సత్యం ఫౌండేషన్ అధినేత శ్రీ వాసంశెట్టి సత్యం గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం సార్. సార్ రండి సార్, పర్లేదు రండి.
రండి, ఫ్లవర్స్ తీయండి పక్కకి.
అమ్మా గట్టిగా క్లాస్ కొట్టండి. మనం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నా మరి జ్యోతి ప్రజ్వలన అలాగే గాంధీ గారి చిత్రపటానికి మనం పూలమాల వేస్తాం. ఎందుకంటే జాతీయ నాయకుడైన మన జాతి పిత మహాత్మా గాంధీ.
సో ఈరోజు ప్రీవియస్ వక్త మాట్లాడినట్టుగా ప్రసాద్ గారు హ్యాస్ గివెన్ మంచి డీటెయిల్గా చెప్పారు. రాజుల కాలం నుంచి ఇప్పటి వరకు ఈ ప్రొఫెషన్ ఎలా ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. సో పాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను చూసిన అబ్జర్వేషన్స్లో మన జిల్లాలో ఒక 20 to 30 societies సంఘాలు ఉన్నాయి ఇక్కడ.
సో ఇందులో అబ్జర్వ్ చేసింది ఏంటంటే బేసికలీ మనకి కొన్ని కొన్ని ఎంఎన్సీస్తో టైఅప్ అయ్యారు. I think Tata టెనేరియా తోటి, and we are trying and establish with Fab India వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. అట్ the same time నా ఉద్దేశం ఏంటంటే ఈ సంఘాల్లో మీరు ఉత్పత్తి చేసే ఏవైతే వస్తువులు ఉన్నాయో, క్లాత్స్ ఉన్నాయో, వెరైటీస్ ఉన్నాయో, ఫ్రమ్ కార్పెట్స్ నుంచి శారీస్ వరకు అన్నీ చేస్తున్నారు. సో మీరు కొంచెం అప్డేట్ అవ్వాలి. అట్ the same time బయట మార్కెట్లో దేనికి డిమాండ్ ఉంది దానికి అనుగుణంగా కొన్ని చేంజెస్ చేసుకోవాలి. అప్పుడే మనకి మార్కెట్లో మన వస్తువులకి డిమాండ్ వస్తుంది. అంటిల్ అండ్ అన్లెస్ గవర్నమెంట్ నుంచి చేసే సపోర్ట్ చేస్తారు డెఫినెట్గా, లాట్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు each and every house hold ఒక 200 units free current ఇస్తున్నారు. అలాగే 50 years and above pensioners ఇవ్వడం, కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఇప్పుడు జిఎస్టీ కూడా ఎగ్జామ్షన్ ఇస్తున్నారు, ఆనరబుల్ సీఎం గారు అనౌన్స్ చేశారు. సో ఇలా గవర్నమెంట్ సైడ్ మన బయట మార్కెట్లో యాక్చువల్గా డిమాండ్ ఏది ఉంది, ఏ సైజెస్ ఉన్నాయి, ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి. మనం ఓన్లీ మన జిల్లాలో కాటన్ తప్పితే వేరే వేయట్లేదు, అంతే కదా? కాటన్ వేస్తున్నారు కదా అందరూ. కాటన్లో కార్పెట్స్ చేస్తున్నారు, లుంగీస్ చేస్తున్నారు, ఈవెన్ ఆల్ వెరైటీస్ చేస్తున్నారు, శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్. కానీ మిగతా యాక్టివిటీస్ చేయట్లేదు. At the same time number of మనకి వెరైటీస్ చాలా తక్కువ ఉన్నాయి. సో దీన్ని planning to actually National Institute of Fashion Technology హైదరాబాద్లోంచి ఒక టీం కోసం అడిగాము. వాళ్ళు వచ్చి అట్లీస్ట్ మన 20 సొసైటీస్కి అసలు actual coming demand next 5 years.
Media మిత్రులందరికీ నమస్కారం. ముందుగా 11వ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ముఖ్యంగా గత 5 ఏళ్ల పాలనలో కేవలం నేతన్న నేస్తం అని 24,000 ఇస్తూ మరి చేనేత కార్మికుల జీవితాల్లో చీకటి నింపాడు ఆయన. కేవలం మిగతా ఏవైతే రంగులు పోయి కానీ నూలుపై కానీ అలాగే కొన్ని పథకాలు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా
ఫ్యాన్ ఆపి, ఫ్యాన్ ఆపి.
ఆప్కో ద్వారా చేనేత వస్త్రాల కొనుగోలు కూడా ఆపివేయడం జరిగింది. మరి అన్ని విధాలుగా కూడా రెక్కాడితే డొక్కాడిన బతుకుల్లో చీకటి నింపి మరి 5 సంవత్సరాలు కూడా వాళ్ళ జీవితాలను అస్తవ్యస్తం చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఏదైతే చేనేత వస్త్రాలపై 5% GST ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కట్టే విధంగా, అంటే సుమారు ఈ జిల్లాకి 60 లక్షల రూపాయలు వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మగ్గాలకి వేసే నేతన్నలకు 200 యూనిట్లు కరెంటు బిల్లు ఉచితంగా ఇవ్వటం కానీ, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వటం కానీ ప్రకటించడం, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి రెక్కాడితే డొక్కాడిని బతుకుల్లో వెలుగు నింపే విధంగా లోకేష్ గారు హబ్ అనేది తీసుకురావటం జరిగింది. నేతన్నల నిమిత్తం, నేతన్నల జీవితాల్లో వెలుగు నింపడం కోసం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న 15,000 మందికి కూడా వెసులుబాటు ఇచ్చే విధంగా నేతన్నలకు హబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం పూర్తిగా చేనేత కార్మికులకి వెన్నుముకగా నిలవాలని మరి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిర్ణయం అయితే తీసుకున్నారో, అదేవిధంగా లోకేష్ గారు కూడా ఈ యొక్క సమస్యల మీద పోరాటానికి సిద్ధంగా ఉన్నారు, సమస్యల పరిష్కారం చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఓ రివ్యూ మీటింగ్ అనేది ఆగస్టు 16వ తారీఖున జిల్లా వ్యాప్తంగా అద్దంపల్లిలో ఉదయం 10 గంటలకి ఓ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. కొన్ని సమస్యలు ఉంటాయి ప్రతి చోట. గత 5 ఏళ్ల పాలన నిర్లక్ష్యం వల్ల కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా షార్ట్ అవుట్ చేయడానికి మరి ఆ రోజు రివ్యూ మీటింగ్లో అధికారులతో పాటు రివ్యూ మీటింగ్లో అవన్నీ కూడా సదరు మినిస్టర్ గారికి తీసుకువెళ్ళి మినిస్టర్ గారితో పాటు అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి వద్దకు వెళ్ళి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.